తీసుకొస్తున్నారు అత్త ఏనన్నా
ముప్పై ఐదు తిరుగుతారు చెప్పిన ఎవరికన్నా ముప్పై ఐదు అయిపోతుంది. సరే మరి తొందర తీసుకో
బాగున్నారా?
నాలుగు నొప్పి పోయింది.
బాబు బాయ్ బాబు బాయ్
కండువలేదు.
బాబు మంచిదేనా?
ఇది మంచిగా కండువా.
బాయనా? నమస్తే బ్రదర్, బాగున్నా బాబాయ్.
పొద్దున రావాలి కదా మరి, క్యాప్ అలానే ఉన్నాయి.
ఏ హాస్పిటల్ పోయిండు?
గవర్నమెంట్ అన్నయ్య.
గవర్నమెంట్. ఎన్ని రోజులు అన్నాడు?
కాలేజ్ నలభై ఒక్క రోజు అన్న.
ఇప్పుడు డాక్టర్ హాస్పిటల్ మంచిగా చూస్తారా?
మంచిగా చూస్తారు.
ఇంతకుముందంటే వన్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఉన్నప్పుడు అది కాదు, ఇప్పుడు మెడికల్ కాలేజ్ వచ్చింది కదా, కేసీఆర్ గారు మెడికల్ కాలేజ్ ఇచ్చినాక అన్ని రకాల డాక్టర్లు ఉంటారు, మంచిగానే అయింది, మంచిగానే నడుస్తుంది, మంచిగా చూస్తారు.
మంచిగా చూస్తారు.
ఇక నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సాధించిన గొప్ప విషయం కదే.
సరే అన్న, నీ పేరు ఎక్కడికి పోదన్న, ఎక్కడికి పోదు.
ఈశ్వరన్న ఎంపీగా పోటీ చేస్తాడు, కారు గుర్తుకు వేయండి భాస్కర్.
సరే అన్నయ్య. సరే సరే అన్నయ్య.
పడుకుందా? పడుకోరు పడుకో పడుకో లేప అక్క.
తీర్థం అవుతుంది
ఈశ్వరన్నకి వేయండి ఎంపీ కారు.
చెల్లమ్మా, కోడలు బాగున్నా?
నమస్కారం బిడ్డ.
బయటికి రమ్మనండి కొద్దిగా కొద్దిగా బయటికి రమ్మనండి.
చంద్రనాయకులు తెలుసా కదా?
బిడ్డ కారు గుర్తుకు ఓటేయాలి. ఎంపీ కొప్పులీశ్వర్ సార్ పోటీ చేస్తున్నాడు. లోకల్గా ఉన్నది కొప్పులీశ్వర్ అన్ననే, కార్మికుడు, ఇరవై ఆరు ఏళ్ళు మన దగ్గర సింగరేణిలో పనిచేసిండు. తప్పకుండా వేస్తావా?
చెప్తాడు.
మొత్తం విక్టరీ
అది ఇల్లు ఉండాడు అది మన బొగ్గురాము.
ఎటు ఇది
ఇల్లు ఉండేది.
అమ్మ వందనాలమ్మ.
చిన్నమ్మ గ్రీన్ టీ పెట్టుకో, గ్రీన్ టీ డికాషన్.
డికాషన్ బెల్లం ఉంది దీంట్లో. నీకు వీరమాచినేని ఉన్నాడు కదా హైదరాబాద్లో, వీరమాచినేని ఆయన దగ్గర తీసుకో.
ఈ పునర్జన్మ
ఇక్కడికి రా, లొకేషన్ ఆన్ చేసుకో.
ఇక్కడ ఈ వాసిన కాలుకే కండ కట్ట అయింది, కుట్లు పడ్డాయి, ఆరు కుట్లు.
అవును, బల్ల తాకిందా?
అయ్యో
అయ్యో.
నిలబడు, ఫోటో దిగుతారు.
తెలుసుకోరు ఉన్నాడు అందరు అందుబాటులో ఉన్నారు.
పీనే ఉన్నాడు అన్న.
నాకు చెప్పండి అన్న ఓ టైం.
ఈసారి మళ్ళీ కేసీఆర్కు కావాలి.
ఏస్తామబ్బా మా అయ్యా మా దిక్కున్నాడంటే మేము తప్పకుండా వేస్తాం.
బాగా మా ఇంటి ముందునే కాదు సార్ పరిస్థితి.
మా మా కొడుకేనే, మా పెద్ద కొడుకు.
ఇక మేము గడిపోతామా, ఎటన్నా గడిపోతామా?
ఆ, మా కొడుకుల కంటే మా పె- నాకే పెద్ద కొడుకు.
ఇక ఈయన ఇంకా సంవత్సరం.
మరి ప్రచారం తిరిగావా మరి?
నేను తిరుగుతున్నాను, మీరు అత్తన్నని నాకు ఫోన్ చేస్తే ఇటు
అదే అదే మన
బాబా దగ్గర
ఇంకా ముందుకు రైట్.
ప్రెసిడెంట్ ఇస్తున్నారు.
బాగానే.
ప్రెసిడెంట్ డైరెక్ట్ రా.
తమ్ముడా నమస్తే. ఈశ్వరన్న ఎంపీగా పోటీ చేస్తున్నాడు, మీరు సపోర్ట్ చేయండి. బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకోటి. అమ్మ నమస్కారం.
ఇదంతా స్కూల్ ప్రచారం కదా,
స్కూల్ ఉషోదయనా?
విశ్వోదయ
శ్రీనివాసరెడ్డి సార్.
స్కూల్.
అమ్మా అందరికీ నమస్కారం. మన ఈశ్వరన్న ఎంపీగా పోటీ చేస్తున్నాడు. మీరైతే ఈ ఐదు నెలల్లో పదేళ్ళు బీఆర్ఎస్ చూసిండ్రు, ఐదేళ్ళు కాంగ్రెస్ చూసిండ్రు.
ప్రచారంలో మళ్ళీ
ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేరు. నెరవేర్చాలంటే కూడా కొట్లాడే నాయకులు కావాలి. వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలు చేస్తా అన్నది ఇప్పటివరకు లేదు, దాని మాట లేదు.
వేసిందా
కాబట్టి ఇలా కొట్లాడాలి. ఇప్పుడు మనోళ్ళు ఇప్పుడు ఎంపీ ఈశ్వరన్న ఉన్నాడు అనుకోండి, కొప్పుల ఈశ్వర్ ఉన్నాడు అనుకో, కొట్లాడతాడు. ఏమైంది? ఆరు గుర్తు
గెలిపించాలి, మీరు కొంచెం చెప్పాలి అందరికి.
వాళ్ళు ఇచ్చిండ్రు, హామీలు ఇచ్చిండ్రు, కానీ నెరవేరుస్తలేరు. కాబట్టి ఆ హామీలు నెరవేరాలంటే కూడా ప్రశ్నించేటోడు కావాలి. రేపు కొప్పుల ఈశ్వరన్న అయితే కొంచెం గట్టిగా ప్రశ్నిస్తాడు, గట్టిగా అడుగుతాడు, ఇచ్చిన హామీలు నెరవేర్చాలి అంతే. ఐదేళ్ళు వాళ్ళే ముఖ్యమంత్రి ఉంటాడు, కానీ పార్లమెంట్ ఎలక్షన్స్ కదా, మనకు పార్లమెంట్లో వాళ్ళు ప్రశ్నించేటోడు కావాలి.
అంటే నువ్వు చెప్పు, తీసుకోండి అర్థం చెప్పు తొందర.
అమ్మా.
స్థానిక ముప్పై ఐదో డివిజన్లో గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి గారైనటువంటి పెద్దలు కొప్పుల ఈశ్వరన్న గారి గెలుపు కోసము బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు Korukanti Chandrana గారు ఈరోజు మా డివిజన్కు రావడం జరిగింది. వారికి స్వాగతం తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్న క్రమంలో ఈ ప్రాంత బొగ్గాని కార్మికునిగా, ఈ ప్రాంత కార్మికుని బిడ్డగా ఉన్నటువంటి పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతూ ఉన్నది. ఇదే క్రమంలో వీరికి వస్తున్నటువంటి వలసవాదులు ఎవరైతే ఉన్నారో వారు అడ్రస్ కూడా ఇక్కడ గోదావరిఖనిలో కాదు వాళ్ళది, ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో కూడా ఉండదు. అటువంటి అభ్యర్థులు వచ్చి కలబొల్లి మాటలు చెప్పి మేము ఈ కార్మికులకు ఏదో చేస్తామని చెప్పి అనేక నమ్మబలుగా చూస్తున్నారు. వాళ్ళు గతంలో కూడా ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేస్తామని చెప్పి వాళ్ళు గతంలో వాళ్ళ నాన్న ఎంపీగా ఉన్నప్పుడు కానీ వాళ్ళ తాతగారు ఎంపీగా ఉన్నప్పుడు కానీ వారు చేయలేని పనులు ఇప్పుడు చేస్తామని చెప్పి ఏదైతే గడ్డం వంశీ గారు మాట్లాడుతున్న మాటలు చాలా విచిత్రంగా ఉన్నాయి. వారు అంటున్నారు కొప్పులీశ్వర్ గారు కొప్పులీశ్వర్ కాదు కోట్ల ఈశ్వర్ అని చెప్పి అంటున్నారు. మరి ఈ ప్రాంతాన్ని వీరికి వచ్చి వలసవాదులుగా వచ్చి ఈ ప్రాంతాన్ని దోచుకొని ఎక్కడెక్కడ ఫ్యాక్టరీలు పెట్టిందో ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. ఈ ప్రాంత యువత కోసం కానీ ఈ ప్రాంత ప్రజల కోసం కానీ ఈ ప్రాంతానికి ఏం చేసిందో కూడా మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. మరి అదే కొప్పులీశ్వరన్న ఈ ప్రాంతంలో గెలిచి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. అట్లాగే ఇక్కడ నుండి ధర్మపురికి వెళ్ళి అక్కడ కూడా ఆ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి పథంలో నడిపించినటువంటి ఘనత మన ఈశ్వరానికి దక్కుతుంది. కాబట్టి రానున్న రోజులలో మనము ఆగర్భ శ్రీమంతునికి భూగర్భ భూగర్భ కార్మికునికి మధ్య జరుగుతున్న యుద్ధంలో మనం తప్పకుండా కూడా ఈ ప్రాంత బిడ్డ అయినటువంటి ఈశ్వరన్న వైపు నిలబడాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మనవి చేస్తూ రానున్న రోజుల్లో కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి అందరినీ అభ్యర్థిస్తున్నాను. జై తెలంగాణ, జై చంద్రన్న, జై ఈశ్వరన్న, జై కేసీఆర్.
ఈరోజు ముప్పై ఆరవ డివిజన్
ముప్పై.
ముప్పై ఐదవ డివిజన్లో పార్లమెంటు ఎన్నికల ప్రచారాన్ని చేయడం జరుగుతూ ఉన్నది. ముప్పై ఐదవ డివిజన్ గౌరవ కార్పొరేటర్ గారు పాముకుంట్ల భాస్కర్ గారి ఆధ్వర్యంలో, పట్టణ అధ్యక్షులు చిలకపల్లి శ్రీనివాస్ గారి నేతృత్వంలో ఈ యొక్క ప్రచార కార్యక్రమం అంతా కూడా నడుస్తూ ఉన్నది. ఈరోజు ఎక్కడికి పోయినా కూడా ప్రతి ఒక్కరి మాట ఒకటే, మేము కొప్పులీశ్వరన్న గారిని ఎంపీగా గెలిపించుకుంటాము. పార్లమెంటు అభ్యర్థులుగా పోటీ చేసిన వాళ్ళు ఎవరు కూడా సింగరేణి కార్మికులు ఇంతవరకు ఎవరు కూడా పోటీ చేయలే. ఈసారి కేసీఆర్ గారు కార్మికుల మీద ఉన్నటువంటి గొప్ప గౌరవం కొద్దీ కార్మికుల కష్టాలు తీర్చేటువంటి నాయకుడు కావాలని బీఆర్ఎస్ పార్టీ తరపున టికెట్ కేటాయించినటువంటి నేపథ్యంలో ఎలా కార్మికుల కోసం ఆనాడు సెవెన్ ఎల్పీలో కార్మికులు చనిపోతే చంద్రబాబు నాయుడును ఎదిరించి జైల్లో ఉండి ఎక్స్గ్రేషియా పెంచే విధంగా కృషి చేసినటువంటి నాయకుడు, కార్మిక నాయకుడు కొప్పుల ఈశ్వరన్న. ఐదో వేజ్ బోర్డు కోసం నిరాహార దీక్ష చేసి ఐదో వేజ్ బోర్డును సాధించినటువంటి నాయకుడు కొప్పుల ఈశ్వరన్న. అనేక ఉద్యమాలలో, అనేక విప్లవ ఉద్యమాలలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల కోసం ఆరాటపడ్డటువంటి నాయకుడు కొప్పుల ఈశ్వరన్న. ఈరోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు, మాకు కొప్పుల ఈశ్వరన్న కావాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం కావాలి, మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నటువంటి సందర్భాన్ని మేము ఇల్లు ఇల్లు గడప గడపకు వెళ్ళినప్పుడు ప్రత్యక్షంగా ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితులను క్షుణ్ణంగా మేము వింటూ ఉన్నాం. ఈరోజు రామగుండం నియోజకవర్గంలో పరిస్థితి చూస్తే, ఆనాడు మేము ఈ నియోజకవర్గము కాలుష్యానికి నిలయంగా ఉన్నది, కనీసం ఇక్కడ ఒక మంచి డాక్టరు, ఒక మంచి దవాఖాన లేదు, కార్పొరేట్ కళాశాల, కార్పొరేట్ వైద్యశాల కావాలని, కార్పొరేట్ హాస్పిటల్ కావాలని కార్మికులు కోరుకున్నటువంటి ఆ సందర్భం, ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్, జిల్లా కేంద్రంలో రావాల్సిన medical college Singareni medical sciences ద్వారా ఇక్కడ ఏర్పాటు చేయించడం. ఆనాడు సింగరేణి మెడలు వంచి ఇక్కడి కార్మికులకు ఇబ్బంది అవుతుందని కొట్లాడి మెడికల్ కాలేజీను కు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి తెచ్చినాం. ఈరోజు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ఇక్కడున్నటువంటి క్వార్టర్లను తీసేసి ఇలా ఆ రోడ్లు వెడల్పు కావాలని ఈ సింగరేణి ద్వారా చేపించడంతో పాటు సింగరేణికి ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలి, ఇంకా సింగరేణి కంపెనీకి ఆదాయం కావాలని ఎమ్మెల్యే ఒక కార్యాచరణ తీసుకున్నాడు. నిజంగా చాలా దుర్మార్గం. ఓట్లేసినటువంటి వాళ్ళ ఇండ్లను కూలగొట్టేటువంటి పరిస్థితి ఇలా రామగుండంలో నడుస్తూ ఉన్నది. మేము ఈ సందర్భంగా ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎమ్మెల్యే గారు నిజంగా ఈ ప్రాంతం మీద అభిమానం ఉంటే, ఇక్కడి ప్రజల మీద అభిమానం ఉంటే సింగరేణి చేసేటువంటి ఆ కార్యక్రమాన్ని అడ్డుకోండి. సింగరేణి ద్వారా ఇంకా ఏదైనా ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంచేటువంటి విధంగా మేము తిలక్నగర్ డౌన్లో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేసే విధంగా కృషి చేసినాం. అలాంటి ఇంకా ఏదైనా సింగరేణి ఆధారంగా కృషి చేయండి, ఈ ప్రాంతంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలను పెంచండి తప్ప ఉన్నటువంటి ఇండ్లను కూలబెట్టుడు, ఇంకా సింగరేణికి లాభాన్ని చేకూర్చే విధంగా ఈ యొక్క కార్మికుల క్వార్టర్లను కూలబెట్టి కూలగొట్టి షాపింగ్ కాంప్లెక్స్ కట్టడం అనేది నిజంగా చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని ముక్త కంఠంతో మేము ఖండిస్తూ ఉన్నాం. సింగరేణి ఇప్పటికే ఓసిపి ఫైవ్ అయిపోయి ఇప్పటికే రామగుండం వెనకడుగు వేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ఆ రోజు మేము ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆ రోజు సింగరేణి యాజమాన్యం ఓసిపి ఫైవ్ నెలకొల్పింది. ఇటువంటి సందర్భంలో మీరు తప్పకుండా ఈ యొక్క సింగరేణి యాజమాన్యం మీద ఉక్కుపాదం పోరాటం చేయాలి, కార్మికులను కాపాడాలి. ఇక్కడ సింగరేణి లాభాలు ఆర్జించేటువంటి సంస్థగా పేరున్నది. ఇంకా కాంప్లెక్స్లు కట్టి ఈ ప్రాంత ప్రజలను దోచుకునేటువంటి రీతిలో కార్యాచరణ మొదలు పెడుతుంది. దాన్ని ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అడ్డుకోవాలని నేను ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.